అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించేటువంటి గవర్నమెంట్ ఈ మార్కెటింగ్లో విక్రేత రిజిస్ట్రేషన్ అనే మాడ్యూల్కు సంబంధించిన అసెస్మెంట్ ప్రశ్నలకు జవాబులు రాసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అందరూ విక్రేతలకు విక్రేత అంచనా తప్పనిసరి కాదా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు. అందరూ విక్రేతలకు విక్రేత అసెస్మెంట్ తప్పనిసరి కాదు. మినహాయింపు పొందిన వర్గంలోకి రాకపోతే అన్ని ఓఈఎంలు పునః విక్రేతలకు మాత్రమే ఇది తప్పనిసరి అవుతుంది. సెకండ్ క్వశ్చన్, GeM లో విక్రేత అంచనా యొక్క ఉద్దేశం ఏంటి? ఉత్పత్తి నాణ్యతను తనిఖీ చేయండి, విక్రేత ప్రామాణికతను నిర్ధారించండి, ఆర్థిక స్థిరత్వాన్ని ధృవీకరించండి. పైన పేర్కొన్నవన్నీ ఆన్సర్స్. GeM లో విక్రేత అసెస్మెంట్లను నిర్వహించడానికి ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? దీనికి ఆన్సర్ ఆచారాలు. ఎస్ఎల్ఏ అంటే ఏంటి? సేవా స్థాయి ఒప్పందం. It is the answer. Fifth question, GeM లో విక్రేత అసెస్మెంట్ చెల్లుబాటు వ్యవధి ఎంత? రెండు సంవత్సరాలండి. సిక్స్త్ క్వశ్చన్, ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్లో సేవల సమర్పణలకు సంబంధించి కింది వాటిలో ఏది నిజం? ప్రభుత్వ ఈ సేవ సారీ ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్లో సేవా మార్గం అందుబాటులో ఉన్నంత వరకు సేవా ప్రదాతలు బహుళ సేవలను అందించవచ్చు. This is the answer. Seventh question, మీరు మినహాయింపు వర్గాలలోకి రాకపోతే మీరు ముందుకు సాగుతారు. సో దీనికి answer assessment tab. Eighth question, brand లేకుండా ఉత్పత్తిని అప్లోడ్ చేయడం సాధ్యమేనా? దీనికి ఎస్ అండి. క్యూ త్రీ లేదా క్యూ ఫోర్లో మాత్రమే అన్బ్రాండెడ్ ఎంపికను ఎంచుకోవడం ద్వారా బ్రాండ్ లేకుండా ఉత్పత్తిని అప్లోడ్ చేయడం సాధ్యమవుతుంది. This is the answer. Ninth question, వినియోగదారులు విక్రేత అంచనాను ఇలా సమర్పించే అవకాశం ఉంది.
ఓఈఎంలు మరియు పునః విక్రేతలు, ఈ రెండు దీనికి ఆన్సర్. టెన్త్ క్వశ్చన్, ఒక ఉత్పత్తిపై సాధారణంగా జీటీఐఎన్ అంటే గ్లోబల్ ట్రేడ్ ఐటమ్ నంబర్ ఎక్కడ దొరుకుతుంది? ఉత్పత్తి ప్యాకేజింగ్ పై బార్కోడ్ కింద ఉంటుంది. సో పది ప్రశ్నలకు సమాధానాలు రాసామండి. According to my opinion all are right. So we have to check our status now. Yes అండి, హండ్రెడ్ పర్సెంట్ రైట్ అయినాయి. So we have to finish this module. Rating ఇద్దాం. డన్. ఓకే అండి, thank you all. Okay అండి, this is the downloaded certificate for this module. Gariga Balasubrahmanyam has completed GeM లో విక్రేతల కోసం కేటలాగ్ నిర్వహణ provided by the government of govern government e market place on September fifth. Okay, done.